బృహత్తర వాషింగ్టన్ తెలుగు సాంస్కృతిక సంఘం జిడబ్ల్యుటీసిఎస్ స్వర్ణోత్సవ వేడుకలను పురస్కరించుకుని ఆగస్టు 11వ తేదీన volleyball పోటీలు, త్రోబాల్ పోటీలు నిర్వహించారు. వర్జీనియా volleyball ఫ్యాక్టరీలో జరిగిన ఈ పోటీలకు పలువురు క్రీడాకారులు హాజరయ్యారు. పురుషులు, మహిళల volleyball పోటీల్లో పలు టీమ్స్ పాల్గొన్నాయి. హోరాహోరీగా సాగిన ఈ పోటీల్లో విజేతలను ఎంపిక చేసి ట్రోఫీని బహుకరించారు. volleyball పోటీలకు ప్రైజ్ మనీగా $3,000 నిర్ణయించి విజేతలకు అందించారు. ఉదయం 8 గంటలకు పోటీలు ప్రారంభమయ్యాయి. రాత్రి 9 వరకు నిరంతరాయంగా జరిగాయి. ఎంతోమంది ఈ టోర్నమెంట్ను వీక్షించి ఆటగాళ్లను ప్రోత్సహించారు. చివరకు విజేతలను ప్రకటించారు. పురుషుల volleyball పోటీల్లో డివిజన్ 1 విజేతగా కంట్రీ ఓవెన్ యూత్, రన్నర్స్గా కంట్రీ ఓవెన్ లెగసీ నిలిచింది. డివిజన్ 2 విజేతగా చీతాస్, రన్నర్స్గా రఫాడిస్తాం నిలిచింది. ఉమెన్ volleyball పోటీల్లో విజేతగా బ్లాక్ అండ్ రోల్, రన్నర్స్గా నాన్ ప్రాఫిట్ volleyball క్లబ్ నిలిచింది. ఉమెన్ త్రోబాల్ పోటీల్లో విజేతగా సన్ రైజర్స్, రన్నర్స్గా ఛాలెంజర్స్ నిలిచారు. స్పోర్ట్స్ కమిటీ సభ్యులు సురేంద్ర ఓంకారం, స్వరూప్ లింగా, అమర్ పస్యా, రాజేష్ కాసర్నేని తదితరులు ఈ పోటీల విజయవంతానికి కృషి చేశారు. జిడబ్ల్యుటీసిఎస్ అధ్యక్షులు కృష్ణలాం, రవి అడుసుమిల్లి, సుశాంత్ మన్నే, భాను మాగులూరి, శ్రీవిద్య సోమ, పద్మజ బెవర ఈ పోటీలను పర్యవేక్షించి బహుమతులు అందజేశారు. తానా రీజనల్ వైస్ ప్రెసిడెంట్ సతీష్ చింత కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.